బైబిల్ గ్రంథంలో నెంబర్ 7కి ఉన్న ఇంపార్టెన్స్ గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఈ 7 బైబిల్లో చాలాసార్లు కనపడుతుంది. అది కేవలం ఒక నెంబర్ కాదు, దేవుని సంపూర్ణతకు ఒక ప్రతీక. ఆదికాండం 2వ అధ్యాయం 2-3 వాక్యాల్లో దేవుడు సమస్తాన్ని 6 రోజుల్లో సృష్టించి 7వ రోజున విశ్రమిస్తారు. యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 15 నుంచి 16 వాక్యాల్లో చూస్తే ఇశ్రాయేలీయులు 7 రోజులు యెరికో గోడ చుట్టూ తిరిగితే అవి కూలిపోతాయి. రెండవ రాజులు 5వ అధ్యాయంలో నయమాను యోర్దాన్ నదిలో 7 సార్లు మునిగితే అతని కుష్ఠరోగం నయమైపోతుంది. మత్తయి సువార్త 18వ అధ్యాయంలో పేతురు యేసయ్యను ఒక రోజుకు 7 సార్లు నేను నా పొరుగువాడిని క్షమించాలా అని అడిగితే యేసయ్య 70 ఏళ్ల మార్లు మటుకని చెప్తారు. ఆఖరిగా ప్రకటన గ్రంథంలో చూస్తే మొత్తం అన్నీ కూడా 7 సంఘాలు, 7 ముద్రలు, 7 బోరలు, 7 పాత్రలు. అంత మాత్రమే కాదు, 7 అనే సంఖ్య బైబిల్లో ఇంకా చాలా చోట్ల ఉంటుంది. కాబట్టి ఈసారి మీరు బైబిల్ చదివేటప్పుడు ఎప్పుడైనా మీకు 7 అనే సంఖ్య కనపడితే అది దేవుని సంపూర్ణతకు సూచన అని గుర్తుంచుకోండి. దేవుని వాక్యం చదవండి, జ్ఞానం కలిగి ఉండండి.